నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఆపదలో ఉన్న వారికి అయినవారంటూ ఎవరూ లేని అనాథలకు సాయం చేస్తే ఆ సేవ తాలూకు ప్రతిఫలం ఎప్పటికీ వృధా కాదని నమ్ముతూ అభాగ్యులను ఆదుకునేందుకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి విచ్చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లోని మానవతామూర్తులు. శుభకార్యాల వేళ ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అనాథులకు వీలైనంతలో సాయం చేస్తూ శ్రీ సోమనాథేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహంతో అభాగ్యుల ఆశీస్సులతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో కె దశరథం, కళావతి అనే ఆదర్శ దంపతులు పెళ్లి రోజు వేళ అభాగ్యుల ఆకలి తీర్చారు.
సికింద్రాబాద్ అల్వాల్ నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసిన దశరథం కళావతి గారు వారి 51వ పెళ్లి రోజు వేళ భక్తి మార్గం సేవామార్గంలో తరించారు. దశరథం కళావతి గారితో పాటు వారి కుటుంబ సభ్యులు శ్రీ సోమనాథేశ్వరుని సేవలో తరించారు. అర్చకులు వారి పేర్లపై, వారి కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ల పేర్ల మీద, అలాగే వారి గోత్రమైన విశ్వవసు గోత్రంపై అర్చనలు చేశారు.
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ విశ్వవసగోత్రోద్భవస్య దశరథం నామధేస్య కళావతీ నామ్ని విజయకుమార్ నామధేస్య అనితా నామ్ని శ్రీధర్ నామధేస్య సంధ్యారాణి నామ్ని మహేష్ నామధేస్య భాగ్యలక్ష్మీ నామ్ని సాయి సోహన్ నామధేస్య లక్ష్మీ నిరిక నామ్ని నిహాల్ నామధేస్య శాస్త్ర నామ్ని చిన్మయీ నామ్ని.
విశ్వవాస గోత్రం దశరథం కళావతి విజయకుమార్ అనిత శ్రీధర్ సంధ్యారాణి మహేష్ భాగ్యలక్ష్మి సాయి సోహన్ లక్ష్మి నియరేఖ నియాల్ శాస్త్ర చిన్మయ్.
అంతేనా?
మా పెళ్లి రోజు ఈరోజు 51.
సహ కుటుంబానాం తతః మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాైరారోగ్యేంద్ర మార్దకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరం శ్రవణ మహాసోమనాథ చతుర్లింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్వదా.
బొట్టు పెట్టుకోండి, బొట్టు లేదు, బొట్టు
అనంతరం వారే శంకరునికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొంది స్వామికి సమర్పించిన హారతిని కళ్లకు అద్దుకొని అర్చకుల దీవెనలు పొందారు. పూజల అనంతరం దశరథం కళావతి గారి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ తలదాచుకుంటున్న సొంతవారంటూ ఎవరూ లేని నిర్భాగ్యులకు కొడుకులు విజయ్ కుమార్, శ్రీధర్, మహేష్, కోడళ్ళు అనిత, సంధ్యారాణి, భాగ్యలక్ష్మి, మనవళ్ళు మనవరాళ్లైన సాయి సుహాన్, లక్ష్మీ నిహారిక, నిహాల్, సహస్ర, చిన్మయిల పేర్ల మీద స్వయంగా అన్నదానం చేసి మానవసేవే మాధవసేవ అని చాటారు. అనంతరం ఈ పుణ్య దంపతులు మాట్లాడుతూ,
పేరు దశరథం కుంక కళావతి.
మేమిద్దరు అలవాళ్ళ నుంచి వచ్చాము. ఇక్కడికి ప్రత్యేకంగా ఇవాళ రోజు వచ్చాము. మేము ఆశ్రమం భక్తి ఛానల్లో చూసి ప్రత్యేకంగా వచ్చి దర్శనం చేసుకున్నాం.
టీవీలో చూసి
మాకు నమ్మకం బాగా కుదిరింది, మంచిగా నచ్చింది.
నచ్చింది. పేరు కళావతి, సికింద్రాబాద్ అల్ల టెంపుల్ అల్ల నుంచి వచ్చినాము. రాత్రి నైట్ అనుకున్నాము, పొద్దున వచ్చేసినాము. మాకు సంతోషం అనిపించింది వచ్చినందుకు. మా పెళ్లి రోజు ఈరోజు 51 రోజు పెళ్లి అయిపోయింది. నైట్ 9కి అనుకున్నాం, పొద్దున వచ్చేసినాం. మాకు సంతోషం అనిపించింది. ఇటుకు వస్తే చూస్తుంటే ఇక్కడ మంచిగా సంతోషం అనిపించింది. అంతే. అన్నదానం కూడా చేసినాము. మా తరపున 51 వంద ఇచ్చినాం.
నా పేరు శ్రీధర్, టెంపుల్ అల్వా సికింద్రాబాద్ నుంచి వచ్చాము. మా తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి వచ్చాము. అభిషేకం చేయించాము శివలింగానికి, అన్నదానం చేశాము. ఇప్పుడు ఈరోజు బిల్డింగ్ అంతా చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, సంతోషకరంగా ఉన్నది.
అందరినీ చాలా బాగా చూసుకుంటున్నారు. బాగుంది,
నీట్గా పెట్టిర్రండి.
చాలా
చాలా బాగుంది. మాకు వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
పెళ్లి రోజున ఇక్కడకు వచ్చి అన్నదానం చేసినందుకు చెప్పలేని సంతోషంగా ఉందని అన్నారు.
మానవ దేవుళ్ళారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకొని విజయాలను సిద్ధించుకోండి.